Dear friends and my dear students, welcome. Exam preparation, yes, public పరీక్షలకి హాజరవుతున్న అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉన్నారు. మరి ఎగ్జామ్ దగ్గరకు వచ్చే కొద్దీ కొంత టెన్షన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. బాగా చదివిన వారికైనా చదవని వారికైనా ఎవరికైనా సరే టెన్షన్ అనేది ఉంటుంది. మరి దీన్ని మనం ఎలా అధిగమించాలి, ఈ ఎగ్జామ్ ప్రిపరేషన్లో టెన్షన్ లేకుండా మనం ఎలా ఉండాలనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాం. Okay, prioritize topics. Exam చాలా తక్కువ సమయంలో మనము నెక్స్ట్ పరీక్ష రాయవలసి ఉంటుంది, అంటే నెక్స్ట్ డే ఎగ్జామ్. అలాంటప్పుడు మనము ఎలా ప్రిపేర్ అవ్వాలంటే, ఆల్రెడీ మీరు చదివేసిన ప్రశ్నలు అన్నీ ఉంటాయి. అయితే వాటిలో టాపిక్స్ అనేవి మనం కవర్ చేసామా లేదా, ఏదైతే టీచర్స్ మనకి సజెస్ట్ చేస్తారో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా వాటికి ఎక్కువ సమయం కేటాయించాలి. తద్వారా మనకి ఎక్కువ మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రయారిటీ అనేది మర్చిపోకుండా చూసుకోవాలి. Next, take regular breaks. It is also very important. Why? ఎందుకంటే చాలామంది ఎగ్జామినేషన్ నెక్స్ట్ ఎగ్జామ్ రాయటానికి తక్కువ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కంటిన్యూస్గా చదువుతూ ఉంటారు. It is not good method. అలా చదవకూడదు, ఎందుకంటే దానివల్ల టైం బాగా వేస్ట్ అవుతుంది, ఆరోగ్యపరంగా కూడా మంచిది కాదు. ఒక ట్వంటీ మినిట్స్ ఆ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఖచ్చితంగా బ్రేక్ తీసుకోండి. దీనివల్ల రెస్ట్ అండ్ రీఛార్జ్, మన యొక్క బాడీ రీఛార్జ్ అవుతుంది, రెస్ట్ దొరుకుతుంది. నెక్స్ట్ మనకి చదివిందంతా గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మీరు రెగ్యులర్ బ్రేక్ అనేది తీసుకోవాలి. Next, review your notes. It is very very important. ఒక విధంగా గోల్డెన్ బుక్ అనొచ్చు your notes. ఎందుకంటే వాటిలోనే ముఖ్యమైన అంశాలు మీరు రాసుకుని ఉంటారు. టీచర్ చెప్పినా లేదా సొంతంగా రాసుకున్నా మీ యొక్క నోట్స్ అనేది very very important in examination time అనమాట. కాబట్టి మీ నోట్స్ ఏ సబ్జెక్టుకు సంబంధించిన నోట్స్ చాలా జాగ్రత్తగా ఉంచుకొని మీరు అక్కడ ఆ నోట్స్ని రివ్యూ చేస్తే ఖచ్చితంగా మీకు మీరు చదివినవన్నీ కూడా గుర్తుంటాయి. కాబట్టి నోట్స్ నోట్స్కి చాలా ఇంపార్టెంట్ ఇవ్వండి. Next, good night sleep. అవును, మనం ఎంత బాగా చదివినా మన స్లీప్ నిద్ర అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే చాలామంది ఎక్కువ టైం చదివేసి ఎగ్జామినేషన్లో ఎగ్జామ్ రాసే టైంలో కునుకుపాట్లు పడుతూ ఉంటారు, నిద్రపోతూ ఉంటారు. ఎందు అంటే వచ్చినవి కూడా రాయలేని పరిస్థితి. మరి అంత అవకాశం ఇవ్వకూడదు కదా. కాబట్టి సర్టెన్ నైట్ ఏ టైంకి మీరైతే పడుకుంటారో ఆ టైంకి ఖచ్చితంగా పడుకోండి. దానివల్ల ఏంటంటే మంచి నిద్రకి మనకి మంచి ఆరోగ్యం కలుగుతుంది, మీరు బాగా పరీక్ష రాయగలుగుతారు. Next, use active learning techniques. Already మీరు ఆయా సబ్జెక్టులకు సంబంధించి కొన్ని టెక్నిక్స్ నేర్చుకుని ఉంటారు. ఎందుకంటే లాంగ్ సెంటెన్స్ కావచ్చు, లేకపోతే ఎస్ఐ టైప్ కావచ్చు, చాలా బిగ్ క్వశ్చన్స్, బిగ్ ఆన్సర్స్ ఉంటాయి కొన్ని. వాటికి సంబంధించి షార్ట్ కట్స్ కానీ, కీవర్డ్స్ కానీ, వర్డ్స్ కానీ ఉంటాయి. కాబట్టి కొన్ని నిక్నేమ్స్ కూడా పెట్టుకుంటారు. అవన్నీ ఇక్కడ టెక్నిక్స్ బాగా ఉపయోగపడతాయి అన్నమాట. తక్కువ టైంలో వాటి గుర్తుపెట్టుకునే విధంగా ఆ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యూటిలైజ్ చేసుకోవాలి. యాక్టివ్ లెర్నింగ్ టెక్నిక్స్ అంటారు వీటిని. సో ఆ విధంగా ఫాలో అవ్వండి. Next, stay organised. అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కొత్త ప్రశ్నల కోసం తాపత్రయపడుతూ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు. లేకపోతే ఈ క్వశ్చన్కి ఈ టూ సార్ ఫోర్ పాయింట్స్ చెప్పారు, ఈ ఫోర్ పాయింట్స్ రాస్తే నాకు ఫోర్ మార్క్స్ పడతాయి లేదా, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏదైనా రాయాలని కొంతమంది ఇంకా సెర్చ్ చేస్తూ ఉంటారు. వేస్ట్ టైం అది. ఇప్పుడు అలాంటి పనులు ఏమీ చేయకూడదు. ఏదైతే నోట్స్లో ఉందో లేకపోతే స్టడీ మెటీరియల్ ఏవైతే చదివారో అవే మీరు ఖచ్చితంగా రాయండి. అంతేగాని కొత్త వాటి కోసం తాపత్రయపడకండి. వరుసగా మీరు ఎలాగైతే ఆర్గనైజ్గా వెళ్ళారో ఆ విధంగానే ఉండండి. Next, practice with past exams. అవును, ప్రీవియస్ ఏదైతే పబ్లిక్ ఎగ్జామ్లో ఉన్నాయో ఆ ప్రశ్నలు ఒక్కసారి మీరు వెరిఫై చేయండి. ఎందుకంటే ఆ చేయడం వల్ల ఆల్రెడీ మీరు ప్రాక్టీస్ చేశారు కాబట్టి వాటిలో కూడా కొన్ని ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది కదా. ఆ యొక్క ఆన్సర్లు ఒకసారి చూసినట్లయితే మీకు నెక్స్ట్ బాగా ఉపయోగపడుతుంది. ప్రాక్టీస్ విత్ పాస్ట్ ఎగ్జామ్స్ అనేది ఇంపార్టెంట్గా భావించండి. Next, stay positive. It is very important. ఏదైనా పాజిటివ్గా ఉంటేనే ముందుకు వెళ్తాం, అంతే కదా. ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమందికి గుర్తుండక నేను సరిగా రాయలేనేమో, వచ్చిన ప్రశ్నలు గుర్తుంటాయో లేదో అన్న అపోహలో ఉంటారు. కాబట్టి అటువంటి పెట్టుకోండి పాజిటివ్గా. I can write, నేను రాయగలను అన్న ఇదిలోనే ఉండాలి మనం. ఖచ్చితంగా రాయగలరు. పాజిటివ్గా ఆలోచించండి. ఏ ప్రశ్న వచ్చినా నేను రాయగలను, దానికి సంబంధించిన ఆన్సర్ని ఏదో విధంగా నేను రాయగల శక్తి నాకుంది అని ఆలోచించి నేను ఖచ్చితంగా పాస్ అవుతాను.
మంచి మార్కులు వస్తాయి అని ఒక పాజిటివ్ ఆలోచనతోటే ముందుకు వెళ్ళండి. నెగిటివ్ ఆలోచన అనేది దగ్గరికి రానివ్వకండి. ఓకేనా? Next, seek support if needed. ఇక్కడ ఇంపార్టెంట్గా మీకు అవసరమైనప్పుడు సపోర్ట్ తీసుకోవాలి. టీచర్ కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, మీ పేరెంట్స్ కావచ్చు. ఎందుకంటే డౌట్స్ వచ్చినప్పుడు టీచర్ని అప్రోచ్ చేయొచ్చు మీరు. అలాగే పేరెంట్స్ సపోర్ట్ తీసుకోవచ్చు, ఫ్రెండ్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు ఖచ్చితంగా. అంతేగాని మీరు మొహమాటం కొద్దీ అవి నీ మీ యొక్క నీడ్ తీసుకోకపోతే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది ట్రావెలింగ్ కావచ్చు, లేకపోతే స్టడీ పరంగా కావచ్చు, ఇంకా వేరే విషయం ఏదో కావచ్చు. వెంటనే నీ సపోర్ట్ అనేది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, next stress trust your preparation. ఇది చాలా ముఖ్యం, అంతే కదా. ముందు మీలో ఒక నమ్మకం ఉండాలి కదా. మీ ప్రిపరేషన్ మీకు ఒక నమ్మకం కలిగిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు నేను ఖచ్చితంగా బాగా రాయగలను అనే నమ్మకంతో మీరు ముందుకు వెళ్ళండి. గ్యారంటీగా మంచి మార్కులతోటి పాస్ అవుతారు. Best wishes to all. Thank you.